మనిషికి జీవితంలో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి సార్? ఒకటి డబ్బు, రెండు పేరు ప్రఖ్యాతులు.
ఆ రెండు కాదు, కర్మలు, మనం చేసుకునే కర్మలు.
అంటే అందరూ డబ్బు అంటే ఇష్టపడతారు, లేకపోతే హోదా అంటే ఇష్టపడతారు. మీరేంటి సార్ కొత్తగా కర్మలు అంటున్నారు?
మీరు చెప్పిన ఆ రెండు ఎప్పటిదాకా మనకి ఉపయోగపడతాయి?
చనిపోయేంత వరకు ఉపయోగపడతాయి.
దాని తర్వాత?
మరి దాని తర్వాత అవసరం లేదు కదా సార్.
దాని తర్వాత ఉపయోగపడేదే కర్మలు. ఒక ఉదాహరణ చూసుకుందాం. రేపు పొద్దున్న మీరు అర్జెంటుగా ఊరు వెళ్ళాల్సి వచ్చింది. ఆ ఊరికి కావాల్సిన సామాన్లే తీసుకెళ్తారా, లేకపోతే మీ డబ్బుతో కొన్నారు కదా అని చెప్పి ఫ్రిడ్జ్, టీవీ, వాషింగ్ మిషన్ తీసుకెళ్తారా? లేదు కదా. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు సర్దుకొని వెళ్తారు, అవునా? ఇప్పుడు మీరు చనిపోయిన తర్వాత మీరు కష్టపడి సంపాదించాను కదా అని చెప్పి డబ్బులు, అలాగే ఎంతో సంపాదించుకున్నాను హోదా అవి మీతో పాటు రావు కదా అక్కడికి. ఇక్కడ ఉన్నంత వరకు మీరు చేసుకున్న మంచి, అలాగే మీరు చేసుకున్న చెడే మీకు అక్కడ ఉపయోగపడతాయి, అంతే కదా. దేవుడు కూడా మనం చేసే మంచి చెడుని బట్టే ప్రతిఫలాన్ని ఇస్తాడు. అలాగే చరిత్ర చూసుకుంటే మన మహనీయులైన యేసువారు, శ్రీరాములు వారు, అలాగే మొహమ్మద్ ప్రవక్త వారు, వాళ్ళు మంచే చేసుకున్నారు, మంచి కర్మలే చేసుకున్నారు. వాళ్ళు ఎప్పుడు డబ్బు వెనకాల, హోదా వెనకాల ఎప్పుడు తిరగలేదు. అర్థమవుతుందా? అలాగే మన గ్రంథాలు కూడా అదే చెప్తున్నాయి, మనిషికి ఉపయోగపడే కర్మలే అని. దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది మనకి? మంచే చేసుకోవాలి.